ప్రజా పన్నుల కమిటీ స్టడీ టూర్లో భాగంగా ఈరోజు చెన్నైలోని హోటల్ తాజ్ కొన్నేమారాలో కమిటీ చైర్మన్ కేసీ వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ, Directorate General of Civil Aviation, విమానాశ్రయ ఆర్థిక నియంత్రణ అధికార అధికారం, భారతీయ విమానాశ్రయాల అధికారం, Cargo Logistic and Allied Services Company Limited, పౌర విమాన భద్రతా బ్యూరో, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం, విమానాశ్రయ ఆపరేటర్లు, ఎయిర్లైన్స్ తదితర సిబ్బంది సంస్థలు ప్రతినిధులతో మాట్లాడారు. ప్రజా మౌలిక సదుపాయాలు మరియు ఇతర ప్రజా ఉపయోగ సేవలపై వసూలు చేసే ఫీజులు, టారిఫ్లు, యూజర్ ఛార్జీలు తదితర విధింపు మరియు నియంత్రణపై చర్చ జరిగింది. రెండు ఆర్థిక మంత్రిత్వ శాఖ, Insurance Regulatory and Development Authority of India, Life Insurance Corporation of India, General Insurance Corporation of India, the New India Assurance Company Limited, National Insurance Company Limited, United India Insurance Company Limited, the Oriental Insurance Company Limited, Agriculture Insurance Company of India Limited C M D ప్రతినిధులతో చర్చలు జరిగాయి. ఇన్సూరెన్స్ రంగంలో సంస్కరణలకు రైల్వే మంత్రిత్వ శాఖ మరియు దక్షిణ రైల్వే ప్రతినిధులతో భారతీయ రైల్వేలో దీర్ఘ దూర రైళ్లలో పరిశుభ్రత మరియు పారిశుధ్యం వంటి పనులు అంశాలపై చర్చలు కొనసాగాయి.